Hi friends, welcome to Chandu Farms. ఈరోజు శుక్రవారం. ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజుని గెలుస్తుందో చూసుకున్నట్లయితే మొదటి జామ్ ముసుగు రంగు వచ్చేసి కోడ్డేగ. ఈ కోడ్డేగ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, కోడ్డేగ, కోడి రసంగి, పండుడేగ, ఎర్ర కక్కిరాయి, గంధబొట్ల సీతువ, ఎరుపించిన పచ్చకాకిడేగ. ఇవి ఈ వంతులో చూపులో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి పింగళ, కాకిడేగ, నెమలి అబ్రాసు. ఇవి మ్యాక్సిమం ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ రెండో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకినెమలి. ఈ కాకినెమలి వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకినెమలి, పచ్చకాకి, నల్ల సవల, నెమలి మైల, తెల్లబొంగ పచ్చకాకి. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ రెండో వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడ్డేగ, కోడి పింగళి, కోడి మైల, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, ఎర్రబొట్ల సీతువ. ఇవి మ్యాక్సిమం ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ మూడో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళ. ఈ కోడి పింగళ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే సీతువ, పసింగల్ సీతువ, కోడి పింగళ, కోడి రసంగి, కోడి కాకి, కోడి పచ్చకాకి, తెల్ల చెంపుల సీతువ, తెల్ల కోడి కక్కిరాయి. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ, కాకి నెమలి, నెమలిడేగ, నెమలి అబ్బరాసు, నెమలి కక్కిరాయి, నెమలి మైల, పచ్చకాకి, తొమ్మిది కాకి. ఇవి మ్యాక్సిమం ఈ మూడో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ నాలుగో వంతు చూసుకున్నట్లయితే కాకిడేగ, ఈ ముసుగు రంగు అనమాట. కాకిడేగ. ఈ కాకిడేగ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి, పచ్చకాకిడేగ, కాకిడేగ పర్ల, కోడి పచ్చకాకి, ఎర్ర కాకిడేగ. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ, కోడి కాకి, కోడి రసంగి, కోడి పూల, కోడి నెమలి, నెమలి కక్కిరాయి, కోడి మైల. ఇవి ఈ నాలుగో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ ఐదో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమిలి పింగళ, నెమిలి అబ్రాసు, తెల్ల నెమిలి, గౌడ్ నెమిలి, పాల అబ్రాసు, నెమిలి పూల, నెమిలి పింగళ అబ్రాసు. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడికాకి, కోడిడేగ, కోడి మైల, కోడి కెక్కిరాయి, నల్లబొట్లు సీతువ, కోడి పచ్చకాకి, కోడి పింగళ. ఇవి మ్యాక్సిమం ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. ఇలాంటి కలర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.